చేపలు తినేటప్పుడు ముళ్ళు గొంతులో ఇరుక్కుందా? అయితే ఇలా సింపుల్గా తీయవచ్చు తెలుసా? చేపలంటే చాలామందికి ఇష్టమే. వాటిని మాంసాహార ప్రియులు చాలామంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. చేపల కూర, వేపుడు, బిర్యానీ ఇలా ఏం చేసినా ఎలా చేసినా చేపలను బాగా లాగించే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అయితే ఇంతవరకు ఓకే, కానీ చేపలను తినేటప్పుడు పొరపాటున దాని ముళ్ళు గొంతులో ఇరుక్కుంటేనో అంటే అవును, ఆ ఛాన్స్ ఉంది. అందుకే చేప ముక్కలను తినేటప్పుడు చాలామంది జంకుతూ ఉంటారు, వాటిని నెమ్మదిగా తింటూ ఉంటారు. అయినా పొరపాటున చేపల ముళ్ళు గొంతులో ఇరుక్కుంటే అప్పుడు ఏం చేయాలో తెలుసా? అదే ఇప్పుడు మనం తెలుసుకుందాం. చేప ముళ్ళు గొంతులో ఇరుక్కుంటే ఎవరినైనా పొట్ట మీద గట్టిగా ఒత్తమని చెప్పాలి. దీంతో గాలి అన్నవాహికకు ప్రసారమవుతుంది. అదే పనిగా ఒత్తుతూ ఉంటే ఆ గాలికి ఆ ముళ్ళు బయటకు వస్తుంది, లేదంటే లోపల జీర్ణాశయంలోనికి చేరుతుంది. అక్కడికి గనక చేరితే ఇబ్బంది ఏమీ ఉండదు. ఎలాంటి పదార్థాన్నైనా ఆరగించే శక్తి మన కడుపులో ఉన్న యాసిడ్కు ఉంటుంది. ఇక చేప ముళ్ళు గొంతులో ఇరుక్కుపోయిన వ్యక్తిని ఒంగోమని చెప్పాలి. ఎవరైనా ఆ వ్యక్తుల వీపుపై కొడుతూ ఉండాలి. దీంతో ముళ్ళు బయటకు వచ్చేస్తుంది. ఆ సమయంలో నోరును కాస్త తెరిచి ఉంచాల్సి ఉంటుంది. చేప ముళ్ళు గొంతులో ఇరుక్కుంటే వండిన అన్నాన్ని ఒక కప్పు మోతాదులో తీసుకుని దాన్ని అలాగే నమలకుండా మింగేయాలి. వెంటనే నీరు తాగాలి. దీంతో గొంతులో ఉన్న ముళ్ళు పోతుంది. ఒక అరటిపండును తీసుకుని సగానికి కొరికి నమలకుండానే అలాగే దాన్ని మింగేయాలి. అనంతరం నీళ్లు తాగాలి. ఇలా చేస్తే గొంతులో ఉన్న ముళ్ళు పోతుంది. రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను తీసుకుని బాగా నమిలి మింగాలి. అవి కూడా ముళ్ళును లోపలికి తీసుకుపోతాయి. బ్రౌన్ బ్రెడ్ పీస్ను ఒకటి తీసుకుని దానికి రెండు వైపులా పీనట్ బటర్ రాయాలి. అనంతరం ఆ బ్రెడ్ను నోట్లో పెట్టుకుని మెత్తగా అయ్యే వరకు అలాగే ఉంచాలి. అనంతరం దాన్ని నమలకుండా మింగాలి. వెంటనే నీరు త్రాగేయాలి. దాంతో ఆ బ్రెడ్కు అతుక్కొని ముళ్ళు లోపలికి పోతుంది. ఇప్పుడు మేము చెప్పిన చిట్కాలు పనిచేయకపోతే ప్రయోగాలు చేయటం మాని వైద్యుని సంప్రదించటం బెటర్. లేదంటే గాయమై ఇన్ఫెక్షన్ బారిన పడతారు. ఆ తర్వాత బాధపడి ప్రయోజనం ఉండదు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.